ప్రస్తుత గవర్నమెంట్ ని క్వశ్చన్ చేయడం బాగా క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు వచ్చి రేవంత్ రెడ్డి వచ్చి మీకు సమాధానం చెప్తాడు, దాని మీద మీరు ఎలాంటి స్పందిస్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి సమాధానం నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ప్రజలది, ప్రభుత్వం అంటేనే ప్రజలు. సో ఇది ఇప్పుడు మీరు వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాలను ఎంతవరకు నిలబెట్టుకున్నారు? 6 వాగ్దానాలు మాక్సిమం ఉన్నాయి. దాంట్లో వచ్చేసి ఓన్లీ బస్సు అనే దాంట్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. మిగతావన్నీ ఎక్కడ పోయి అది వదిలిపెట్టేసి మూసీ నది అని చెప్పేసి సుందరీకరణ అని చెప్పేసి వస్తుంది. ఎక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిందో, స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మొదలు పెట్టకుండా ప్రతి జనాలలో ఇల్లులు కూడా కొడితే నువ్వు ప్రభుత్వం ఏం చేయాలి? జనాలకు భరోసాగా ఉండాలి. దాన్ని వదిలిపెట్టి నువ్వు వచ్చేసి ఏకైకన కూలగొడతా అంటే వాళ్ళు ఎంతవరకు వచ్చేసి వాళ్ళు బాధ, ఇప్పుడు ప్రజల్ని బాధ పెట్టడం కాదు, మన ఏంటిది ప్రజాపాలన అనేది ప్రజల కోసము. దాన్ని వదిలిపెట్టేసి నువ్వు మూసీ నది అని చెప్పేసి కూలగొట్టడము, ఇంకోటి ఏంటి హైడ్రా అని చెప్పి తీసుకొస్తున్నాం. మరి పర్మిషన్లు ఇచ్చినప్పుడు ఎక్కడ పోయాయి? ఈ రేవంత్ రెడ్డి గారికి తెలీదా? ఇదే రేవంత్ రెడ్డి గారు పాత ప్రభుత్వం కూడా సేమ్ ఇలానే చేయబోతే నువ్వు అలా దానికి వచ్చేసి ఎగ్జామ్షన్ ఉన్నాయి మీరు పెట్టండి ఎందుకు గులగొడతారు అని చెప్పి మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి. మరి అదేం చేస్తున్నావు అంటే నువ్వు ఒక సీఎం గా ఉంటే నువ్వు ఒకలాగా చేస్తావు, ఎదుటోళ్ళు ఉంటే ఒక, అందరికీ ఒకటే రూల్స్. ప్రతి ఒక్కరు ఏంటంటే ప్రభుత్వం అనేది మేము క్వశ్చన్ చేస్తున్నాం అంటే పాలిటిక్స్ లో మేము ఉన్నాం కాబట్టి క్వశ్చన్ చేస్తున్నాము. సామాన్య ప్రజలు అయితే క్వశ్చన్ చేస్తే నువ్వు ఊరుకోవు కదా, వాళ్ళకి అంత ధైర్యం ఉండదు. ఆ ధైర్యం వచ్చినా కూడా నువ్వు వేరే రకంగా చేస్తావు. మేము పాలిటిక్స్ లో ఉన్నాం కాబట్టి ప్రజల తరపు నుంచి అడిగే అర్హత మాకు ఉంది. నువ్వు చేయట్లే. ఒక ఏంది యూత్ అంటే యంగ్ సీఎం గా నువ్వు అయ్యావు ఇండియాలోనే మాక్సిమం ఫస్ట్ ఇక్కడ సెకండ్ ప్లేస్ అనుకుంటా ఇది. అప్పుడు నువ్వు అయినప్పుడు ఒక సీఎం గా ఉన్నావు, ప్రజలకు భరోసా ఇచ్చిస్తే ఖచ్చితంగా నువ్వు చెయ్యి, ఎవరైనా ఆదరిస్తారు, లీడర్ గా ఆదరిస్తారు. నువ్వు లీడర్ గానే ఎదిగిన తర్వాతనే ఒక సీఎం అయ్యావు, నువ్వు నార్మల్ గా వచ్చేసి రాలేదు కదా, ప్రజలలోకి వెళ్ళావు, ప్రజలకు హెల్ప్ గా ఉంటా అన్నావు, అండగా ఉంటా అన్నావు. అది వదిలిపెట్టి ఇప్పుడు వచ్చేసి ఏదో 15 లక్షల కోట్లు వచ్చేసి మూసీ నది మీద ఏంటి మన రాహుల్ గాంధీ వాళ్ళ ఏంటిది కజిన్ అతను వచ్చేసి చేస్తున్నాడు అనే దాంట్లో ఆ ప్రాజెక్టు కోసం వచ్చేసి మూసీ అని చేస్తే ఖచ్చితంగా మాట్లాడతాం. నేనైనా మాట్లాడితే రేపు పొద్దున్న ఎవరైనా క్వశ్చన్ అది చేసే అధికారం మనకుంది, యాజ్ ఎ ట్యాక్స్ పేయర్ గా నాకుంది, ఎవరికైనా ఉంది. రేవంత్ రెడ్డిని నేను అడుగుతున్నా అనేది కాదు, ఎవరైనా అడుగుతాం. తప్పు చేస్తే రేపొద్దున నన్నైనా అడుగుతారు జనాలు.